ఇది మా పెర్సపేన్ అయితే పెర్సపేన్ అయితే బతలితే మా బయట డగుర్ మహాన్ పెర్సపేన్ ఆందు. ఇది పేందగా ఖడ్డూర్ మందనూరు, విద్దూర్ మందనూరు, కాందో మంతోర్, చీందో మంతోర్, మంగి మోంజో మంతోర్, డోర్ మోంజో మంతోర్, ఈతోన్గిరి ఎండుస్వాల్ పేన్ ఇతే బహాన్ ఇతే పేన్ దొంది విచార్ బతల్ మంతకి పెర్స పేన్ దగ్ బోర్జో వాయుర్ తాదో బాబునార్ అరే ఊరు పెర్స పేన్ సిల్లర ఓన్ ఖడ్డు ఇంతే.
ఓనా కరడాన్ పొర పూజకి కం తుమ్రి పేన్ ఇంజరింత అది తుమ్రి మరతక్ సొంజినే మాకు తుమ్రి పేన్ ఇన్వాల్ మాకు పొరలు తప్పిన.
ఇతకు పాటర్త పూజ ఇన్వడ వాసెర్ మంతకి అది లెక్క తొల్లే బెరే పాటర్త పూజ మనకు ఇగే ఇంక సేజరిత ఇగే భగవత మామ దాను కూడా తా ఇగే నహ్కన ఆజు బాజు తా మంతంగైతో ఇగట నహ్కనేలు పాటర్త పూజ మంతితకే వాహుకునే సేర్గిర్ బందే మనవాల్ ఉండే బద్దే కామ్గే బందే మనవాల్ ఆన్ వాసెర్ మంత కాబట్టి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.
सगळे पुरावा आहे ना समदिर.
समदिर. राइट.
समदिर्क राम राम. पेंदोर भुजंगराव, मावा नार गटेपल्ली. नन धा बाबेजरी धानुगुड़ा तोरु नन मोक्षलैते गादी तोर मालका नांदुनु. ते मावोर कटड़ाल पेंदोर भीमराव इनवाल कटड़ाल मल्ला मलसी मा पेन पाटलाल बाबेजरी सीतागुड़ा तगा साधु पटेल साधु పొరలేమన్నా సాధు సెల్తే సాధు ఇన్కిటు సాధు ఆయోర్ బట్ పొరలే సాధు ఓర్ పెన్ పాటలాల్ అందరు. ते मावा पेन सुड़ा माक तेनाल మొదల్తే అచ్చరవెల్లే అనుభవ సెల్లే బతి తేనల్ మొదలు మమట్ తుమ్రి కార్ పేందూర్ గడ్బోరి కార్ తుమ్రి కార్ పేందూర్ ఇంతెర్ మాకును. ते ఇదిన చర్చ తే గుల్వెలే మంజి మందార్ బతి మాకు అచ్చరవెల్లే కరే మా సెర్సెలతే నమటు గడబోరి కార్ తుమ్రి పేందూర్ ఇంతేర్ తే గడబోరి కార్ బగ్గమంత బగసెಲೆ మాగ్గిరుండే కహి టావసెಲೆ బతి ಇದು కల్కుల్ బెజలై నర్సపూర్ తలు నమ్మటు తొల్లే బత్తల్ బెహెన్ కీతమ బత్తల్ మాగిరే అచర్ వెಲೆ టావసెಲೆ బతి మడవూర్ కని మాకు భైడగూర్ లడే ఆత లడే ఆత పజ నమ్మట్ ఓ రూసిన్ తల్వార్ బాండే పీసి మడవూర్ మమ్మట్ మాకు భైడగూర్ లడే ఆతకే మడవూర్కున్ బగా దిస్తే మడవి మంతొరితే వన్ కొట్సి జావుకోలే బాండేతే పాసి జావుకోలే రూసితే కొయ్యవాలే ఇహిన్ కీసేర్ వాసేర్ వాసేర్ మనకే బగాయుండే సెలాడ్ మియాక్ హెన్ కహి మకుసిగిరే హిన్ వెహ్తంగు అహన్ వెహ్త పజే మళ్ళా తోడో మైతేర్ మాడవూరు మైనేకే నమ్మటు హందల్ పూరా పూరా నెత్తు పూరా పూరా రంగే మాసిన్ వాతం తప్పిన అహన్ వానే వానే నమ్మటు బతల్ కీతమిదు గుండెల తరపోగే మంత కారియర్ నార్నూర్ మండల్ తగ అగ వాసి తల్వార్ రూసి బాండే నొర్త్ పజే అగటల్ సమ్ది ఆంగుడు అష్ట నాసి పెసినేకే నడుం మళ్ళా అగటల్ జరా జరక్తమ్మ గుండెల మాన్కు పటేల్ ఇన్వాల్ మనంతో తుమ్రా మాన్కు పటేల్ ఓనా శివర్తక వానేకి మా ఊరు బతల్ కట్టడాలు సపే మాతోర్ సపే మాత్తెకే इंगे अरे तेना विचार बहान आयार मावोर कड़ाल हिन सपे मातोर इंगे मावोर कड़ाल बगमादानुर इंजी मला अरे मावोर कड़ाल तेने सेलोर इंजी मला बातल की तमकी नरकपाड़ी नमट अगन मत मगन मंजी मल्ला बातल की तमकी चड़दा पोड़ने संजी कारियर संजी अंगूर अष्टा नासी अरे मावोर नेन कड़ाल सपेत मातोर ते वेना बताल निशान इरका टिंजी नमट बताल की तमकी मला डबुल अंगूर अष्टा नासी कारियर संजी सिगना एर झरी ताली ते एर पीसी పొరో పాటతే వరసి సెలే మావోర్ కట్టడాన తలుంది బది ఉంది పూసు భావే దసరాతును సొంజి పిక్స్ పునకనగా ఓన కడడాన్ పొర పూజకి కమ్ తుమ్రి పేన్ ఇంజరింత అదు తుమ్రి మరతక్ సొంజినే మాకు తుమ్రి పేన్ ఇన్వాల్ మాకు పొరలు తప్పిన. అగటల్ మల బతల్ కీతం ఓన పూర నేకి సంధి కీసి మళ్ళా పార్త్ బైకే సడితం సొంజేర్ సొంజేర్ పార్ సొన్నేనికి బతలాత ಅದು ಕಾರ ಕನ್ಪ ಮದ್ದಿ ಟೆನ್ಪ ಚಟ್ಟು ಚ ಕಾರ కన్ప చట్ కార కన్ప మద్ది టెన్ప చట్టు చట్టు కనేయ గప్పు గప్పు మాసిరియా తే మేట దేవతన్గా నమ్మట్టు సందిరే పేందూరు సొత్తం పేందూరు సొత్ పజ మేట దేవతలైతే గుటత్ పొరమనంత గుటత్ పొర మత్తే కగ్గ సంజి విచార్ కీతంతే పూరా ఏహ్ వాట్సి మావు మావ పరివార్ పూరా గా గా ఏర్ వాట్తే ఏర్ వాటకతే సేవటతోర్ తమ్మురు మత్తోర్ మావోరు మొక్షాలు ఇన్వాల్ ते మొక్షాల్ మత్తెకే ఓన్ బతల్ కీతెర్కి వేరు మా పటేల్ ఇత్తరు మా పేన్ పాటలాల్ తరే తమ్ముని నెమే ఆగ సంజి నన్ను ఇగటల్ బాన్ కాడి పాంతోన్ ఇక ఏర్తే బగాన్ సెలాగా నన్ను బాన్ కాడి పత్ పాత బరబర్తే అగ ఏర అంత అగటల్ ఏర్ పీసి వర ఇంజర్ మొక్షాన్ సార్ కీతరు మొక్షాలు ఇతే తమ్మురు ఆందురు పాటలన్గి చుడూరు కరడన్గి చు ఓర్ డగురే అసలు కరడలే చుడూరు మావరు బత్తిಗೆ మొక్షాన్ సార్ కీతేరు మొక్షాన్ సార్ కీత్ పజ మొక్షాలు ఉంది గలడా పీసి ఏర్ తర్లే సత్తరు అరే మా ఊరు తాదాలు తమ్మురు వెళ్ళేక హాగా హా తెరెంజర్ సొత్తెకే ఏర్ సుడితే జల్తార్ ఏర్ ఓర్ బాన్ కాడి పాయవాల్ పాట్లాల్ పూర ఏర్ పొంగ్సెర్ మంత తే మళ్ళా బతలాతకే వేర్ దాదాలిర్కి నన్ను ఓక బత్తి మొదలు నన్ను నన్ను వెళ్ళే పరేషాన్ ఆసి మంతంతే మొదలు నన్ను కయింజి ఓర్ బతల్కి ముర్సి ఏరుంజర్ మత్తోర్ మావోరు ముర్సి ఏరునే బతలాతే కగ వరో తుపేకాల్ రెహే మాతోర్ జన్వర్ వా అంతంజర్ తుపేకాల్ రెహే మాతే ఓర్ తుపేకాల్ బతల్ కీతోర్ కి జనవరి వాతంజర్ బతల్ కీతోర్ వేర్ ముర్సి ఏరినే ఏరునే ఓర్ ఏకదం పజట్ బాన్ కాడి పాతోర్ బాన్ కాడి పాతే ఏకదం పజట్ పాతోర్ బతి ఏకదం అది మాకు సక్సెస్ తోనాకి పొరో మేడ్ దేవతలు గుట్టతగ ते एकदम ఓన తల్ల టుకుడి అరసి బతల్ కీతకి పబ్లిక్ నక్ సంజి మా పరివార్ తక్ సంజి మేడ్ దేవతన్ గర్త అర్త బార్బార్ వీర్ బతలు ఇత్తికారే నెమ్మే నమ్మర్ తమున్ సార్కీతం తాదల తమున్ సార్కీతము బత్తి నేండు జీవరాసింజి బోరో బతి పాతే రస్కి తల మహగ వాసి అర్థస్కే హర్ దసరా పునక్ నగ వేన పూజకి వాళ్ళ నమ్మడు బకరాంగ్ గొగిడి ఇంకో వాళ్ళ పక్కనే తల నచ్చోరు తలన జేవు నచ్చోరు వేను మేందొన మేందొడ జేవు నచ్చోరు మాకింజి ఇంకే హర్ జాతి అగ సంజి గొగిడి బక్రాంగ్ కొట్టు సంతేర్ ఊరు పావే మాసేర్ మంత తే తలంగ చొరగ సుట్కింతేర్ మేందొల చొర పీసొంజి ఊరు హీన్ కీసేర్ మంతేర్. ఇద్ మావ ఇతకి వత్తునిన్ వత్తునిన్ బదేన్ బతి గడబోరి కార్ తుమ్రి పేందురు ఇంతేర్ మాకు మావ కిత్త మావ బతలు ఇత్తకి డగురు బదోయ్ చుడూరు బదోయ్ బతి సాలేవాడ బాబేజరి దానుగూడ మళ్ళా రొట్టెపల్లి ఈ పేన్కు మూందు మూందు పేన్కు నలింగే ఉంది తలు మూందు పేన్ కాతంగి బడ్ డగ్గురిని బత్ చుడూరు డగురు బోనని చుడూరు బోర్ నమ్మడు చూడుతురాయం మాడుతురాయం వెడిల్కున లెక్క తగి హిన్ జరుగుతా కున్ వేవాల్ సందిర్కున్ రామ్ రామ్.
పేంద మా బట్ట ఇమ్నగ జో వడకవాల అంత అస్కే తన ఉంది బక్రా ఉంది కొర్రు అడిచిగడ్డ చెహలి అని తాను తరసో మా సమిది పూజ సరంజం పీసుకున్ ఉంది వస్ మున్నే వాసి పేందగా మీరే మాంతారు. మీరే మాసి అంటి నుల్పెట్కి ముఖం కీసికున్ అదే నా రాతున్ సొంజికున్ మా వైకి బేతాల్కి జర్మంత అది బేతాల్కి నాకు సొంజి తుమ్సి ఇంతారు. తుమ్సి పజటాల్ అగన్ మమ్మడు ముఖం కీసికున్ సక్కర తెచ్చి కారి ఏరింజర్ మంత గంగా మావ అగడ సొంజి ఏర్ పీసుకున్ నమ్మటక పొర పాటర్ పేందగ వాసి తాన పూజ కింతాం అని హానే తాన పూజ పజటాల్ ఇక వాసి మళ్ళా పెర్స పెంద కార్యక్రమం పూర నివిడి కీసి తాన పూజ పాతి ఆత్ పజటాలు సంధి పేందున్ సోడుసి మా ఊరు సంధిరి మీరే మాసి వీడంతమని భేటింగ్ ఏం జరిగితే కటోడనాయి పటా పాట్లనాయి మొక్షనాయి బోరేగిరి ఊర పరివార త్రోప మహ ఇంక బచ్చోలే రోహ్ మంతంగితే కరుం కరుం తీన్సో రోహ్ మంత మావ తీన్సో రోహ్నగా బోరేగిరి మా ఊరు సాతురు సిల్లూరు సందిర్ కంప్లీట్ చొగడు మంతరితే కది సాల్దు నరే ఇద్దడ మాత్రం బోనంగా తుంక్ సిల్లే ఇంకే భేటింగ్ కీ కట్టిన వాళ్ళు విచార వాడక సికున్ సందిర్ నమోట్ పూసన కీ కట్టిన తెరికి భావైతున్ కీ కట్టిన తెర ఆతాల టైం నాಗ నెలెన్ తోచి సీయున్ రోజున కాల్ కార్సికున్ సందిర్ మీరే మాంతం సిల్లె బతి అన్ మాగా బోనంగా తుమ్క్ సిల్లే భేటింగ్ కీ కట్టిన ఉంది విచార వాడకసి బోన్గా బోన్గా భేటింగ్ మంతాం బా ఇంజరైతే అగమంతంగా అగమంతేరు మా ఊరింజ కాల్ కార్సికున్ సంధి మా ఊరు పరివార్ తాను నమ్మడు తిరియంతం తిరితే కసికే బతల్కి ఆ నన్గిరి భేటీ తరంతో నా కోరియాడికి నా వెయిలోనికి హీనింజర్ మా ఊరు సంధి వాడక పజటాలు బచ్చొంగ ఆత ఇచ్చోం భేటింగ్ అంతంగి అండ్ ఇచ్చోం జనిక అంతంగి ఇత్తకే జోడితున్ పజే ఉంది బక్రా మళ్ళా బాయి పూనా కపడి మందంత దవాలి తాను ఓటి భర్నిత సామాన్ మందంత ఉంది బక్రా ఏతంతేర్ మళ్ళా తాన ఉంది శేషత తాన సంధి సరంజం పీసికున్ ఉంది వస్ మున్నే వాసి మా పేందగా మీరే మంతేరు. మీరే మాత్ పజటాలు ఇంక మళ్ళా समदी कार्यक्रम आतेके इंके पेनिंग नार तिरिसिकुन मंडोपना सोत्ते कस्के बाइक समदी सौरे मासी ओटी तक बेरे मुर्रेंग अनि कोबरेंग उचुटिंग अनि कोत्ता वाटसिकुन वासी पेंदुन मुने गपने मुच्चिकुन वासिकुन अगा पेंदुन काल करंता। इत्तेके भेटिंग इत्तेके तान मुन्ने मावा पेंदुन इनवाल बाई सूडो। बसके जो पेंदगा भेटी अंता असकेने पेंदुन सूडंता। अगा एवनल पेंदुन सूडवल अधिकार मन्नो। इद मावा पेरसा पेन इते पेरसा पेन इते बतल इते मावा बाई डगुर महान पेरसा पेन आंदु। इद पेंदगा खड्डू मंदनूर, विद्दूर मंदनूर, खांदो मंतोर, चींदो मंतोर, मंगी मूंजो मंतोर, डोर मूंजो मंतोर, इतोन गिर एंडुसवाल पेन इत्तेके बहान इत्तेके पेन उंदी विचार बतल मंता कि पेरसा पेन तक बोर जो वायुर तादो बाबुनाल, अरे ऊर पेरसा पेन सिल्लेरा ओन खड्डू इंतेर। अरे बोरे डोर मूंजो इंतेर, ओन गिर पेरसा पेन तक एतंतेर, ओनगिरे मागा दुरुस किंतेर, डोर मूंजो इते बोन इंतेर, पेडी नंगिर मरमिंग आचिलें, कांडी नंगिर मरमिंग आचिलें, ऊर तरसोंदी संतान आतेर ऊर कटसिकुन, ते ऊर कांडी पेडी आतेर, ते ऊर खानदान तोरे आंदुर बती मरमिंग आईवे ओन डोर मूंजो इतेर। आतोन गिर के पेरसा पेंदग वातेके ओनगिर कायदा किसिकुन, ओनगिर पेंदग एतंता। इतल उंदी पेरसा पेन मावा गंगा आंदु। वरोन मंगी मूंजो इंतेर, पेडी ना मरमिंग आतां, कांडी ना मरमिंग आचिले। ऊर संतान आता ऊरकुन। अरे ऊर बहान कीकट। ते ऊरकुन गिरे पेन येतंता। ओनगा गिर तचिकुन बतलो पेंदा खर्ची किसी भेटी किसिकुन पेन येतंता। हानि बसकेने वाचिलोर पेंदगा। ओर आंदुरे खानदान तोर ते ओरिगे मा पेंदग नेंड पुनोर वातेक बतल किंतेर की ओनगिर उंदी भेटी तरनेक बाईकुन बानाटम पर्दा किसी तरंतेर, आन पर्दा किसी तचिकुन गिर पेंदग भेटी किसी सेरिक किंतेर की हीन उंदी पेरसा पेन इत्तेक मा उंदी वावटुन रोपो खड़ा इत्तपु। अद खड़ा तक बतल की तूरी, जाटान, जोन्ना, समदिगिर तचक साफ किसिकुनु रोन वोयवल जागा इत्तप। आतल इद उंदी खड़ा इनवल। अदेन की इगे समदी सातोन गिरी एंडुसवल आंदु इदु, जीतोन गिरी एंडुसवल आंदु, इद खड़ा तगन वातेके समदी मावा तीर्पवल जागा इत्तपु। बोर बोनोर आंदुर, बोर बोनोर आंदुर, वोनोर वोर, वोनोर वोर इनवल इगे वोड़की मनंत उंदी, मावा परिवार बगा बगा मंता इनवल उंदी, साते गिर माकुन पेरसा पेंदा विचार मंता, जीवत मते गिर विचार मंता इनवलु। इद इंके मावुर वेडिलकु तादो बाबुनाल पिडिम पिडी मावा धर्मतुन वातेदी आदिवासी कोया धर्मतगा। इदे नेंड बस्केडोलो ताकुसेर वातेर अदेन इंके बतल इते महगा इतिहास इनवल सिल्ले, मावा चरित्र इनवल बतल मंता कि निस्तो पाटा खता। वरोन सूड़सी वरोरे करीसेर मंतट, वरोन केंची वरोरे करीसेर मंतट। अदे एकांदी बदुंदी किताब नग तोल्ले ता चरित्र लीकिसी मत्तेके अद वोन तरसोन सोंदुयो, वोन तरसोन मारुंदुयो। बति मावुर वेडिल कहानी इर्चिलूर, तोल्ले मत्तुरूर मावुर जो प्रोफेसर मावुर गिर महाविद्वान मत्तेर, महापंडित मत्तेर, अदेन लासी ऊर बतल इर्तेर, हर एक गोष्ठीतुन पाटाता रूपने इर्तेर, खताता रूपने इर्तेर। अदेन इंके मरट ताकुसेर तचेर मंतट। नेंड उंदी मर्मिगिर आता समझे मम नाटे। अगे సీతగూడ మర్మి ఆసర్ మత కిగటలే వెహంత కరే ఇంకే కోట కొరసతే దాంతేర్, ఇంకే లగడింకి ఇంతేర్, ఇంకే దేవదేవికి ఇంతేర్, ఇంకే మిట్ బాయిక్ మిటు సంత, ఇంకే దాదల్ మిటు సంతేర్ ఇన్వల్ ఈనుంది చరిత్ర ఇన్వల్ మా ఊరు నిస్తో వాజ తగ ఇర్తేర్ అని కథ తగిర్తేరు, పాట తగిర్తేరు. అదేన్ లాసి ఇంకే అదేన్ మా ఊరు పరంపరితకు నెరుసేరు వాతేరు మంతేరికి. ఇది గోష్ఠి ఇన్వాల్ బతల్కి పేంద విచార ఇన్వాల్ బోర్ డగురు కరితోర్ మనీర్, గరీబ్ మనీర్, చుడూర్ మనీర్, డగుర్ మనీర్, బచోరే డగురు ఆఫీసర్ గిరి అయ్యిర్ బతి ఓనుంది ధర్మ ఇన్వాల్ మావ మరుంగ్వా. ఈ ధర్మతునగర్ మరట్ మరుంకాట్ ते నాడి బతలాయార్ బస్కై ఇందిరాగాంధీ నుండి ఢిల్లీ త్రోప జౌక్తేర్ బోర్ ఐవీర్ సిక్కురు జౌక్తేర్ బతి భారతదేశం సిక్కురు రోహ్నా బణా వాడతేర్. ఆనాయర్ నన్ను బయట గునాతోన్రా బగాయో మంతోన్ ఢిల్లీ తా నాకు బోర్ ఇన్వాల్ ఇన్వాల్ ఆయో నాడి బదుంది పీడి వారితేరు కోಯ್ತೋರ್ అయితే పైలే ఓనే జౌకంతేర్. ఆతలుంది విచార్గిరి వాయవాడ మంత. అదెన్కే బస్కెట్కి మావ ధర్మతున్ మరుంగ్మా, మావ జాతితున్ మరుంగ్మా, మా రీతి తుంగ్ మరుంగ్మా. నిమ్ కోಯ್తుని పుడితే గర్వతే వెహానకి నన్ను కోಯ್ತోనందు, నాకు పెర్స పేన్ మంత, నాకు భీమల్ పేన్ మంత, మాకు బాయి పేన్ మంత, ఇవేక్ నా విచార్తున్ మొడ తాక్వలి రాందు ఇంజరిదుంది మాకు వెహవడుంది గర్వ మందన్న.
నావా పొరూర్ పేందోర్ దాదిరావు నేడు మావా ఇది గడ్బోరికర్ పేంద నేను మావ నేను దానుగూడ త్రోపు నేడు నేను నార్ తిరువడ కాయిదా వాత. ఇది నార్ తిరువల్ కాయిదా మొదలే ఇతకు నేను నమ్మటు నేను గడ్బోరికర్ పేందూర్ వన్సప్తుల్ సందిర్కే నేను కట్టోడ పరివార్ అహనే మావ పాట్ల పరివార్ అహనే మొక్షాలి అహనే మా ఊరు పట్టడు సందిరే మీరే మాసి నమ్మటు ఉచ్చి ఉంది మావ నిర్ణయాలు కేవల ఆతకి బద్నేటితాల్ బద్ది వస్తున్నారు మరట్ నేను పేన్ పేన్ కిర్తెకు మాకు జల్దీ అంత ఇన్వాడే తాన నిర్ణయం ఎత్వలాత పెద్దలు వడితే సందిరే. అదే నిర్ణయంనే నమ్మటు మొదలు ఆతకి ఫస్ట్ మొదలు మా కాల్ కర్వాల్ మనంత పేంద కాల్ కర్సినకే మళ్ళీ అంటి అంటి దినమునే వడకవాల అంత మళ్ళీ అది వడక తినేకే నేను నార్నాటే ప్రతి మండల తగ నేను మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తగ నేను ఉంది నార్ను మండల ఆవకనే నేను ప్రతి మండల తగ మావ నేను గడ్బోరిక పేందూరు వాలిరు కొన్ని నక్కన అగగక మంతేరు కాబట్టి ఊరుకును మళ్ళా వేచి ఆనే వరు కట్టోడన్ ఆనే పాట్ల నీరుకును మొక్సలి సందిర్కునే నేను మళ్ళీ కబూర్ వెహ్లే సార్కి వాళ్ళ అంత ఇద్ది దినంనలు పేన్కు మంతంజర్ వెహ్తెకనే మళ్ళీ ఉంది దియతేగే వాసి మీరే మాసి మళ్ళా రైవాడ మనంతా ఫస్ట్ మా వాసి రైసినకు బేతల్కనాగ సొంజి బేతల్కనాగా మా బతంగ అయితే మతంగా పూర పోసి మొత్తం ఏర్ ఇదా ఆతకే మొత్తం గంగా స్నానం అంతగా ఆసి బతంగ మత్తే ఎగిరాగ మొత్తం మా బేతం నా శిక్ష అంతే అంత అగ ఆతనే మళ్ళీ దుసరో దియ మావ బదైతే తొల్లెతల్ వాసేర్ మంత తాదో బాబోనలు అది ఇదే గడబోరికార్ పేందూరు తొల్లెతల్ మొమ్మట్ గిరింకే నవతరక్ చుడ్డుకే అనుబతి తొత్తల్ వాసేర్ మంత ఇతకు పాటర్త పూజ ఇన్వడ వాసేర్ మంతకి అది లెక్క తొల్లే బెరే పాటర్త పూజ మనకు ఇగే ఇంక సేజరితా ఇగే బవైతే మావాంగ్ దానుగూడతా ఇగే నహ్కన ఆజు బాజుతా మంతంగైతో ఇగట నహ్క నేండు పాటరత పూజ మంతితెకే పాటరత పూజ మంతితెకే నేండు వాహ్ వాహుక్నేక్ సేర్గిర్ బందే మనవాల్ ఉండే బద్దే కామ్ బందే మనవాల్ అహన్ వాసేర్ మంత. కాబట్టి అదే బదోయితే నేకినే వాసేర్ మంత అదే నేకితు నుండే వాయ్వాల్ తరమున్గిరే యవుసియన్ ఇంజరి మా ఊరు నేను గడ్బోరికార్ పేందూర్తూర్ పెర్స్ డగ్గుకు మాయనలిరు అహనే నాహ్కునూరు పాటలలిరు అహనే మా ఊరు మోక్షాలిరు పట్టడూరు మీరు బోరైతే మంతరయో మా సంస్కృతి సాంప్రదాయం బదైతే మంతయో తానుండే వాయ్ ఇగే ఇగే కాయవక నుండే వాయవాల్ తరం బద్ మున్నే మంతయో తాను ఏమన్నా ఎవు సీకటింజరు మా ఊరు పెద్దలకు ఇంజర్ మంతారు. కాబట్టి నమ్మొడ్గిరే ఇంక నవతరం చుడుకే అందు మాగిరచరు ఒడికి సెల్లే మావ బతి ఇంక వెస్చర్ మంతే వెడిల్కును తానే నమ్మొడ్గిరే కేంచినే నేను ఉండే వాత పేంద మా బదోయితే మంతే తాను మున్నే ఓకము. నేను మళ్ళా పాటరత పూజ పాటరత పూజ ఆతైనక్ మళ్ళా అది ఆతైనక్ మళ్ళా ఉంది దియా వాసి నేను ఇదే మళ్ళీ నాటే ఇది దాను కూడా నాటే వాసి ఇదే నాటిన మళ్ళీ నరకటుండే పేనుకున సతిక్న రైచి సతిక్న రైతే కిన్నకు మళ్ళా మళ్ళీ దుసరో దియా మావ దుసరో దియా మళ్ళా ఇది నార్ తిరివల్ మనంతా నార్ తిరివల్డగా మావ నార్ తిరివడగా సందిరే సోరియాలు దరియాలు అహనే సేలక్ తక మియక్ సందిరే వాసి ఇది మావ పెర్స గడ్బోరికర్ పెర్స పేందురతను సందిరే వాసి విజయవంతంగా కీంతెరు. ప్రతి ఇది ఉంది సాల్ ఆయకున ప్రతి సంవత్సరం ఉంది ఉంది సాల్దును ఉంది సాల్దును రెండు మనంతం మావ ఇది రెండు మనంతం రెండు మాసాలకు మర తేహవాల అంత ఉంది. బావి మాసం ఆతెక్ మళ్ళీ ఉంది పూస మాసం నగ రెండు మాసం నగ ఇది పేందు నమ్మడు తెచ్చరన్ మంతం ఇది ఇంకెడ తొత్తలే వాసేర్ మంతతే నమ్మడిగిరి ఉండే వాయ్ వాళ్ళ తర మున్గిరి వానలు ఎవు సీకు మింజరు. చలో, రామ్ రామ్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.